పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత నియోజకవర్గంలోని పెదబయలులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో అరకు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గతంలో వైసీపీ నుంచి ఎంపీగా కొంతవరకే అరకులో అభివృద్ధి చేయగలిగానన్నారు. ఇప్పుడు ఆదివాసీలు కోసం ఆలోచించే బీజేపీ పార్టీ కూటమి అభ్యర్థిగా తనను గెలిపిస్తే గిరిజన ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చేస్తానన్నారు. పర్వతం వంటి బీజేపీ మన గిరిజనులకు అండగా ఉంటుందని అన్నారు. దేశంలో 400 పైచిలుకు సీట్లతో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నామని, రాష్ట్రంలో గిరిజనులకు అందాల్సిన విద్య, వైద్యం అందడం లేదని, ఇప్పటికీ డోలీలో మోతలు తప్పడం లేదని మండిపడ్డారు. సొంతింటి కలలకు గిరిజనులు ఇప్పటికీ దూరంగా ఉంటున్నారని, 60 నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని ఆగ్రహించారు. రానున్న 6 నెలలు సుఖంగా బ్రతకాలంటే జగన్ని ఓడించాలని ప్రజలను కోరారు. ఈ ప్రజా వ్యతిరేక పాలన అంతమొందించాలని పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారని తెలిపారు. జగన్ వచ్చే ఎన్నికల్లో ఓడిన వెంటనే జైలుకు గానీ, హాస్పిటల్కి గానీ, రీహాబిలిటేషన్ సెంటర్కి గానీ వెళ్లడం ఖాయమని కొత్తపల్లి గీత పేర్కొన్నారు.
విద్య, వాళ్ళకు ఉపాధి కల్పించడం వంటి చేస్తేనే నిరంకుశంగా పాలిస్తున్న క్రమంలో ఇటువంటి నిరంకుశ పాలనకు అంతమొందించాలనే ఉద్దేశంతో.
మన జీవితం 60 నెలలు చాలా కష్టపడ్డా ఉన్నా ఇంకా 10 రోజులే ఉంది ఎలక్షన్స్ కి. మే 13వ తారీఖున ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి చరిత్ర అక్కడితో ముగిసిపోతుంది. ఆయన ఇంటికి వెళ్తాడో, జైలుకి వెళ్తాడో, రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్తాడో, సైకో కదా, ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా, పాపం హాస్పిటల్కి వెళ్తాడో ఎక్కడికి వెళ్తాడో మనకు తెలియదు. కానీ మన ప్రజలు మాత్రం మనం ఒకటే చెప్దాం, hello AP, bye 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 YCP. YCP వద్దు మాకు, మాకొద్దు జగన్, అంతే కదా. మాకు జగన్ వద్దు, మనకి మంచి పరిపాలన కావాలి. మనకి ఈ రోజు ఇక్కడ అరకులో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. మిగతా చోట్లంతా కూడా ఎక్కడా కూడా ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి ఇద్దరు కూడా బీజేపీ నుంచి పోటీ చేయట్లేదు. మన అరకు ప్రాంతంలో ఒకటే గుర్తు. ఇప్పుడు ఈ రోజు జగన్ త్యాగం చేశారు, అలాగే జనసేన పార్టీ కూడా త్యాగం చేసింది. ఇద్దరు త్యాగం చేసి అరకులో బీజేపీ జెండా ఎగరవేయాలని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ప్రతి పథకం కూడా, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి బిల్లు కూడా ప్రతి గిరిజనులకి చేరాలని మేము సైతం అని చెప్పి చేతులు కలిపారు. కాబట్టి ఈ రోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలమ్మా. ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడే రాజారావు గారితో మాట్లాడతారు. రెండు ఈవీఎం మిషన్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ. రెండింటిలో కమలే ఉంటారు. రెండు కూడా మూడో నెంబర్లోనే ఉన్నాయి. మూడో నెంబర్ పక్క ఓటేయాలి.
రెండింటిలో మూడో నెంబర్ వస్తుంది. అందరికీ అది నేను ఈవీఎంస్ నేను పంపిస్తానన్నా డమ్మీ బ్యాలెట్స్ మీరందరూ కూడా చూసి ఎట్లా ఓటేయాలన్నది ప్రతి ఒక్కళ్ళకి తీసుకెళ్ళండి. మన జీవితంలో ఈ చీకటి తొలగిపోవాలంటే, మంచి రోజులు రావాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, మనకి సొంత ఇంటి నెరవేరాలంటే, మనమంతా కూడా మన బిడ్డలు మంచి ఉద్యోగాల్లో అలాగే వ్యాపారాల్లో స్థిరపడాలంటే, మన ఏజెన్సీ ప్రాంతంలో సంపద కాపాడుకోవాలంటే, ప్రతి ఇంటిలో మంచి జరగాలంటే, మహిళల జీవితాల్లో మంచి జరగాలంటే, మరొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయి రాజారావు గారు, ప్రతి ఒక్క మహిళకి ఇక్కడ ఈ జిల్లాలో తిరగడానికి ఉచిత బస్ సౌకర్యం కూడా ఈ రోజు బస్ ఛార్జీలు పూర్తిగా పెంచేశారన్న ఆర్టీసీ ఛార్జీలు, అలాంటిది ఉచితంగా బస్ సదుపాయం కూడా మీకు అందరికీ చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు.